ఇదే ఇవాళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతోటి చర్చించేందుకు వివేక్ బాబు గారు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే అజయ్ కుమార్ సజ్జా గారు TDP రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే మంచా నాగమల్లేశ్వర్ గారు వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, కాసరగడ్డ నాగార్జున గారు Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.
వేరే వాడిని ఏదో పేద
వీళ్ళు మనతోటి జూమ్లో ఉన్నారు. ముందుగా అజయ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్. ఏంటి అసలు తిరుపతిలో జరిగినటువంటి ఘటన అంటే ఇదేనా రప్ప రప్ప 2.0 సినిమా చూపిస్తాం, ఖండాంతరాల అవతలన్నా కూడా లాక్కొస్తాం, సో ఇవన్నీ ఏంటి? ఇది ఒక దృశ్యరూపకంగా చూడొచ్చు అంటారా ఆ మాటలకి?
ఎవ్వరికి సంబంధం లేదు సార్. ఇది ఊరికే.
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానల్ ఉన్న మిత్రులకు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లో కూడా చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి మళ్ళీ వచ్చేది నేనే, మళ్ళీ గెలిచేది నేనే, వచ్చిన దగ్గర నుంచి జగన్ 2.0 ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని. వాళ్ళ కార్యకర్తలు ఎప్పుడైతే రోడ్డు మీద రప్ప రప్ప అని చెప్పేసి ఒక ప్లకార్డ్స్ ప్రదర్శిస్తే, ఒక ప్రతిపక్ష నాయకుడు నాకు ఆ ప్రతిపక్ష హోదా కావాలని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి తన తాడేపల్లి ఇంట్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఏముందబ్బా అందులో, సినిమా డైలాగు వాడతారు తప్పేంటి, రప్ప రప్ప చేస్తారు తప్పేంటి, అభిమానమయ్యా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారని చెప్పేసి, అంటే వాళ్ళ కార్యకర్తలు ఇంకా బూస్టప్ ఇచ్చాడు అనమాట. వచ్చేది మనమే, రేపొద్దున నరికేది మనమే, నరకాల్సింది కూడా మనమే అన్నట్లుగా వాళ్ళ కార్యకర్తలకు బూస్టప్ ఇచ్చాడు. ఇచ్చిన దగ్గర నుంచి కూడా రాజుగారు మనం ప్రతి మీటింగ్ లో చూస్తున్నాం, YCP నాయకులు ఎక్కడ పార్టిసిపేట్ చేసినా సరే వాళ్ళ కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ కూడా వాళ్ళ నాయకుడు మీటింగ్ మొదలు పెట్టంగానే రప్ప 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 ఇదే డైలాగ్. వీళ్ళు ఇంకేదో పేటెంట్ రైట్స్ తీసుకున్నట్టు వీళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. మొన్న మొన్న అంబటి రాంబాబు గారి దగ్గర కూడా ఎవరో ఒక అతను రప్ప రప్ప అంటే ఊరుకోవా నీ రప్ప రప్పాలు ఏదో రప్పాలు ఇవే మనల్ని నాశనం చేసినట్టు ఆయన కూడా కొంచెం చిరాకు పడ్డాడు. కానీ నాలుగడుగులు ముందుకేసాడు పేరు నాని అంతకు ముందే. అరే మనం ఏమైనా చేస్తే చీకట్లో చేయాలా, మనమే రప్ప రప్ప చేసేయాలా, బయటికి మాట్లాడకూడదు అవన్నీ, మళ్ళీ మనమే వెళ్ళి పరామర్శించాలి, అంటే మనమే వేసేయాలా, మనమే పరామర్శించాలా. ఇది నాయకులు కార్యకర్తలకు ఇస్తున్న సలహాలు. మనం చేస్తే ఏదైనా చీకట్లో చేసేయాలరా, పబ్లిక్ లో మాట్లాడకూడదు, మనం వెళ్ళి మనమే కొట్టాలా, మనమే సంపాలా, మనమే పరామర్శించాలి. నిన్న తిరుపతిలో జరిగిన ఆ దాడిని మనం అందరం చూసాం రాజు గారు. వీళ్ళు ఏమంటున్నారు, అతను మాకు డబ్బులు ఇవ్వాలి అంటున్నారు. డబ్బులు ఇవ్వాలి అంటే మనిషిని చంపేస్తారా సార్? సార్ వీళ్ళు దాడి చేసి వాళ్ళ తండ్రి గారికి ఫోన్ చేసి ఏమన్నారంటే, మాకు డబ్బులు ఇవ్వకపోతే మీ అబ్బాయి కిడ్నీలు అమ్మేసి శవాన్ని పార్సిల్ చేసి ఇంటికి పంపిస్తామంటున్నారు.
అవును.
ఎంతమంది శవాల్ని పార్సిల్ చేసి ఇంటికి పంపిస్తారండి మీరు? గతంలో కూడా ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి శవం చేసి డోర్ డెలివరీ చేశాడు ఇంటికి. అంటే వీళ్ళు శవాల్ని డోర్ డెలివరీ చేయడానికి వీళ్ళందరూ నాయకులు అయ్యారు? లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ పేటెంట్స్ తీసుకున్నారా? కనపడ్డ వాళ్ళందరినీ నరుకుతాం, చంపుతాం, డోర్ డెలివరీలు చేస్తాం. మీ ఇంట్లో మీ సొంత కుటుంబ సభ్యుల్ని మీరు చేసుకున్నారు, అట్లని రోడ్డు మీద పోయే ప్రతి ఒక్కరిని కూడా మీరు చంపుకుంటూ డోర్ డెలివరీలు చేసుకుంటూ పోతే, మీరు స్టార్టింగ్ లో ఒక పాయింట్ కోట్ చేశారు రాజు గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటారని అనుకున్నారు, కానీ ఇవేమీ జరగట్లేదు అని. కరెక్ట్.
మా అతి మంచితనం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేతగానితనంగా తీసుకుంటున్నారు. ఈరోజు అతన్ని కొట్టిన విధానం సార్, ఆ పవన్ అనే వ్యక్తిని కొట్టిన విధానం, మనిషి అన్నవాడు ఎవడో ఆ విధంగా బిహేవ్ చేయడు. అఫ్ కోర్స్ నీకు అతని వల్ల లాస్ జరిగి ఉండొచ్చు, అది నాకు తెలియదు. నీకు డబ్బులు ఇవ్వాల్సి ఉండొచ్చు, అది మనకు తెలియదు. దాని ఎలా ఈరోజు నీకు అధిక పోలీసులు ఉన్నారు, పోలీస్ యంత్రాంగం ఉంది, నీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలో, నీ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నావు, లేకుంటే నువ్వు ఏదో బైక్ రెంటల్ సర్వీస్ ఏదో పెట్టి నడిపిస్తున్నావు, దాని గురించి నీకు ఏమైనా డబ్బులు ఇవ్వాలా, లేకుంటే మీ స్నేహితులు నీకు ఏమైనా మోసం చేశాడా? ఇక్కడ నీకు చట్టం ఉంది, మీరు చట్టాన్ని ఆశ్రయించండి, పోలీసు అధికారుల దగ్గరికి కంప్లైంట్ చేయండి.
అంటే ఇక్కడ గత 5 ఏళ్లలో కూడా వాస్తవంగా తిరుపతిలో, అంటే నేను తిరుపతి నాకు బాగా తిరుపతిలో ఉంటాను కాబట్టి నాకు తెలుసు, అక్కడ దగ్గర నుంచి చూస్తూ ఉంటాను. తిరుపతిలో ఇది ఒకటే కాదండి, చాలా అరాచకాలు. ఏకంగా ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి వెళ్ళి వాళ్ళని బెదిరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో చూసాం, చైతన్యారెడ్డి అనేటటువంటి వ్యక్తి కూడా ఏకంగా ఒక షాప్ కోసం వెళ్ళి ఆయన కొట్టినటువంటి పరిస్థితి.
అవును,
తర్వాత నారా లోకేష్ గారు కూడా దాని మీద చాలా సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. అంటే ఏంటి అంటే ఇంకా మేము అధికారంలో ఉన్నామనా, లేకపోతే మనల్ని ఏమీ చేయలేరనా, లేకపోతే మీకు అక్కడ లోకల్గా ఉన్నటువంటి కూటమి నాయకులతో ఏమన్నా లాలూచీ పడి అక్కడ ఉన్నటువంటి పోలీసులు మేనేజ్ చేసేటటువంటి పరిస్థితి అనుకోవచ్చా?
అంటే ఇక్కడ ఒకటి రాజుగారు, కూటమి నాయకులతో లాలోచి పట్టాలు, లేకుంటే మా నాయకులు వెళ్ళి లాల్చోలు పడి వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఎవరికి లేదు. ఎందుకంటే సార్ 5 ఏళ్ళు వాళ్ళు చూపించిన అరాచకం నాయకులు చూశారు, కార్యకర్తలు చూశారు, అదేవిధంగా సామాన్య ప్రజానికం, ఎటువంటి పార్టీలతో సంబంధం లేని న్యూట్రల్ పీపుల్ కూడా చూశారు వైఎస్ఆర్సీపీ ఎంత దాష్టికాలు చేసిందో. సార్ ఇప్పటికి నేను ఒక విషయాన్ని ఇప్పటికీ గుర్తు చేస్తాను ప్రజలందరికీ కూడా, మనందరికీ కూడా. కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, లేకుంటే మాకు సపోర్ట్ చేసిన బీజేపీ, మేము ఇస్తున్న సంక్షేమ పథకాలకి వాళ్ళు ఆశపడో ఎదురు చూసే మాకు ఓట్లు వేయలేదు. జగన్ అనే ఒక సైతాన్ పాలనని తరిమి కొట్టాలి, అంతమొందించాలనే ఒక భయంతో ఆ రోజు ప్రజలు జగన్ వద్దు, జగన్ ఉంటే తట్టుకోలేం, ఇళ్లలోకి వచ్చి దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, రోడ్ల మీద తగలబెట్టేస్తున్నారు, చేతులు కట్టేస్తున్నారు, చిన్న పిల్లల్ని సైతం తగలబెట్టేస్తున్నారు, వీళ్ళు డోర్ డెలివరీ చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు మన వల్ల కాదు, ఇంకొకసారి జగన్ గెలిస్తే రాష్ట్రం శ్మశానం అయిపోద్ది, మన పిల్లల ప్రాణాలతో ఉంటారు భయంతో జగన్ వద్దనుకున్నారు సార్.
అవును.
కానీ ఇప్పటికి కూడా ఏమవుతుందంటే ప్రతిసారి YCP నాయకులు ఏమన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు వచ్చిన దగ్గర నుంచి. ఈ రోజు రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇదే రెడ్ బుక్ గురించి గతంలో అనేక మాటలు, అనేక చెత్త మాటలన్నీ మాట్లాడారు ఈ నాయకులంతా కూడా. ఈరోజు ఆ రెడ్ బుక్ గురించి భయపడుతున్నారు. ఈ రోజు ఒక విషయం సార్, లైవ్ లో కనపడుతున్న విషయాలు ఏంటంటే మనకి రాజు గారు, పులివెందుల ఎన్నికలు జరుగుతుంది, జెడ్పీటీసీ ఎన్నికలు. వీళ్ళు గత వారం రోజులు ఏమన్నారు సార్, అసలు ఇక్కడ ఎంత దారుణమైన పరిపాలన చేస్తున్నారంటే ప్రభుత్వం, భయపెడుతున్నారు ప్రజల్ని, దాడులు చేస్తున్నారు. సార్ నిజంగా మేము దాడులు చేస్తే ఎన్ని నామినేషన్లు పడాలి సార్ అక్కడ?
అవును.
మేము భయపెడితే ఎన్ని నామినేషన్లు పడాలి సార్ అక్కడ?
గడిచిన 5 ఏళ్లలో మీరు ఎప్పుడన్నా సరే అక్కడ మమ్మల్ని నామినేషన్ వేయించారా? ప్రజల్ని ఓట్లు వేయించారా? ఈ రోజు మీరు నామినేషన్ వేయగలిగారు అంటే, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయగలుగుతున్నారంటే, మీ నాయకులు స్వేచ్ఛ స్వతంత్రంగా అక్కడ తిరిగి ఓట్లు అడగలుగుతున్నారంటే, కూటమి ప్రభుత్వం ఎంత అద్భుతంగా పరిపాలన చేస్తుందో, పోలీస్ యంత్రాంగం ఎంత అద్భుతంగా పరిపాలన చేస్తుందన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఈ రోజు మా మీద విమర్శలు చేసే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా.
సరేలేండి. అంటే ఇప్పుడు ఒకటి సరే మీరు చెప్పింది కరెక్టే, పులివెందుల విషయం గురించి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసు, గతంలో అక్కడ 50 జడ్పీటీసీ స్థానం అంటే 38 ఏకగ్రీవం అయిపోయినటువంటి పరిస్థితి. సరే సార్, వస్తాను, మళ్ళీ వస్తాను.